ఓరోరి ఉగ్రవాది, ఓరోరి ఉగ్రవాది, ఓరోరి ఉగ్రవాది, ఉగ్రవాదుల దుశ్చర్య నశించాలి. ఉగ్రవాదుల దుశ్చర్య, ఉగ్రవాదుల దుశ్చర్య, ఉగ్రవాదుల దుశ్చర్య. ఓరోరి ఉగ్రవాది, ఓరోరి ఉగ్రవాది.
ఇప్పుడు నిన్న కాశ్మీర్లో జరిగిన ఉగ్ర దాడిలో మరణించినటువంటి సామాన్య ప్రజలకు వారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ ఒక రెండు నిమిషాలు మనము మౌనం పాటిద్దామని చెప్పి కోరుతున్నాం. స్టార్ట్.
ఆవాజ్ మాతరం మాతరం, వందే మాతరం, మాతరం మాతరం, వందే మాతరం. ఈ దేశంలో ఉండాలంటే వందే మాతరం పాడాల్సిందే. ఈ దేశంలో ఉండాలంటే వందే మాతరం పాడాల్సిందే.
ఇఫ్తార్ విందులో పాల్గొని లంజోకులు రావదేంగురిడా.
ఓకే, అందరికీ thanks.
ఇఫ్తార్ విందులో పాల్గొని మత సామరస్యం లంజోకులు రమ్మని.
అందరికీ అట్లే పట్టుకోండి. ఇప్పుడు మన వారికి శ్రద్ధాంజలిగా వారికి స్లోగన్స్ ఇస్తూ కాశ్మీర్ హిందుస్థాన్ కా అంటే నహీ కిసి బాప్ కా అనాలి. కాశ్మీర్ హిందుస్థాన్ కా,
नहीं किसी बाप का,
కాశ్మీర్ హిందుస్థాన్ కా,
नहीं किसी बाप का,
కాశ్మీర్ స్థాన్ కా బోలోని ఉగ్రవాది, బోలోని ఉగ్రవాది, బోలోని ఉగ్రవాది. ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో. బోలోని ఉగ్రవాది, బోలోని ఉగ్రవాది, బోలోని ఉగ్రవాది.
ఉగ్రవాదం అంటే ఉగ్రవాదం ఉగ్రవాదం ఉగ్రవాదం.
నశించాలి.
అందాల కాశ్మీరం అంటే మనదే మనదే. అందాల కాశ్మీరం, అందాల కాశ్మీరం, అందాల కాశ్మీరం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై. జై మాతా, జై జై మాతా.
కొంతమందికి ఆ త్రీ సెవెంటీ ఆర్టికల్ ద్వారా కాశ్మీర్లో శాంతిని నెలకొల్పడం అనేది చాలా మందికి వారికి మింగుడు పడడం లేదు. అలాగే ఈ మధ్య కాశ్మీర్లో కూడా ఎన్నో సంవత్సరాల నుంచి జరిగిన ఎన్నికలు కూడా జరిగిన తర్వాత ప్రజలు ఓటు వేసిన తర్వాత కూడా దాన్ని ఉగ్రవాదులు జీర్ణించుకోలేకపోతున్నారు. అలాగే త్రీ సెవెంటీ ఆర్టికల్ వచ్చిన తర్వాత కాశ్మీర్లో శాంతి భద్రతలు నెలకొని పర్యాటకులందరూ పోతూ ఉంటే ఇప్పుడు నిజంగా వాస్తవంగా కాశ్మీర్లో దేశ విదేశాల నుంచి కూడా పర్యాటకులు వస్తుంటారు. ఎందుకంటే ఇది అక్కడికి చూడవలసినటువంటి వెళ్ళవలసినటువంటి కాలం ఇది. ఈ సందర్భంలో దీన్ని ఆసరాగా చేసుకొని వచ్చే పర్యాటకులు ఎవరు కూడా రావద్దని, భయభ్రాంతులు కావాలని, పర్యాటకం అభివృద్ధి చెందొద్దని, తర్వాత అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా ఎవరు కూడా ఆర్థికంగా బలపడొద్దని, అందరూ కూడా కేవలం ఉగ్రవాదుల ఆధీనంలో ఉండాలనేటువంటి విషయంలో వాళ్ళు ఈ అమానుషిక చర్యలు చేపడుతున్నారు. ఇంకా చెప్పాలంటే మన భారతదేశం నుంచి ఇస్లాం దేశమైనటువంటి సౌదీకి మన ప్రధానమంత్రి గారు పోయి మన దేశ సౌభాగ్యం కోసం సౌదీ మరియు భారతదేశం కలిసి ఉండాలనేటువంటి ఉద్దేశంతో చర్చలు జరుపుతున్న సందర్భంలో కూడా వాళ్ళకి ఇష్టం లేక ఈ కార్యక్రమాలు చేశారనేది కూడా వాస్తవం ఇది. అందుకే ఇది ఇంతటితో ఆగిపోయేది కాదు. ఈ నిరసనలు ఇక్కడ జరుగుతున్నాయంటే ఎక్కడో కాశ్మీర్లో జరిగిన దానికి జగిత్యాల నడిబొడ్డులో జరుగుతుందనంటే అంత ఈజీగా తీసుకోవడానికి వీల్లేదు. కాశ్మీర్ వెంట భారతదేశం మొత్తం ఉంది. ఏ ఎలాంటి చర్యలకైనా కూడా మళ్ళీ మేము చేస్తామని చెప్పి తెలియజేస్తూ.
నిన్నటి రోజు విషాదం నెలకొని ఉన్నది. దేశమంతా అందాల కాశ్మీరాన్ని ఆహ్లాదించేటటువంటి సందర్భంలో కన్నుగుట్టినటువంటి ఉగ్రమూకలు కన్ను మిన్ను కానకుండా అమాయకులైనటువంటి వాళ్ళ మీద విరుచుకుపడి ఇరవై ఆరు మంది ప్రాణాలు తీయడం అనేది అత్యంత హేయమైన దుశ్చర్యగా అభివర్ణిస్తూ మృతులందరికీ నివాళులు అర్పిస్తూ దేశం యావత్తు నివాళులు అర్పించాల్సినటువంటి అవసరం ఉంది. కొందరు రోడ్లపై వచ్చి కావచ్చు, కొందరు ఇళ్లలో ఉండి కావచ్చు, అందరూ కూడా ముక్త ఖండంతో ఖండించాల్సినటువంటి తరుణం ఇది. మూడు వందల డెబ్బై ఆర్టికల్ రద్దయిన తర్వాత చాలా దేశాలకు కన్నుగుట్టినట్టు అయింది. ఆ కన్నుగుట్టినటువంటి దుశ్చర్యకు పాల్పడినటువంటి వ్యక్తులందరూ కూడా ఆ ప్రాంతానికి, ఆ దేశానికి అలాంటి సిద్ధాంతం ఉన్నటువంటి వ్యక్తులకు సంబంధించినటువంటి వాళ్ళు. మనం దేశ ప్రజలు యావత్తు కూడా ఈ ఈ దుశ్చర్యను గమనించాలి. గమనించి ఎప్పటికప్పుడు విషయాలు తెలుసుకొని మరి ఉగ్రవాదాన్ని ఖండిస్తూ మరి రాబోయే కాలంలో మన చుట్టుపక్కల కూడా ఎక్కడ కూడా ఉగ్రవాదులు అంటే ఎక్కువనే ఉండరు, ఉగ్రవాదులు అంటే ఎన్నో ఉండరు, మన పక్కనే ఉంటారు, మన వీధిలో ఉంటారు, మన వాడకట్లో ఉంటారు, మన పట్టణంలో ఉంటారు. కనుక ఎక్కడికక్కడ ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఉగ్రవాదం సంబంధించినటువంటి కదలికలున్న మనం అప్రమత్తంగా ఉండాల్సినటువంటి తరుణం భారతదేశం నెలకొని ఉన్నది. ఇంకో విషయం, ఈ దేశం తిండి తిని, ఈ దేశం గాలి పీల్చి పరదేశం పాట పాడేటటువంటి వ్యక్తులు, సమూహాలు ఒకసారి గుర్తుకు తెచ్చుకోవాలి. అమాయకులైనటువంటి ప్రజల యొక్క ప్రాణాలను తీసిన వాళ్ళు ఎవరు, దీనికి కారణాలు ఏంటటువంటి ప్రతి ఒక్కరు విశ్లేషించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కనుక ఎక్కువ సమయం తీసుకోకుండా మృతులందరికీ నివాళులు అర్పిస్తూ ఈ దేశభక్తిని కలిగి ఉండి దేశం కోసం ఆలోచించినటువంటి తరుణం ఇది కనుక దేశం యావత్తు ఒక్కడే ఒక ముక్త కంఠంతో ఉండి భారత్ మాతకి జై అంటూ వాళ్ళు నివాళులు అర్పించి అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి దేశాన్ని కాపాడుకోవడానికి కూడా అందరం ఆలోచన చేయాలని చెప్పేసి అలా పిలుపునిస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.
హోమం సృష్టిస్తూ ఈ దేశంలో పుట్టిన వాళ్ళని, ఈ దేశస్తులని భయభ్రాంతులకు గురి చేస్తూ, ఎవరైతే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి ప్రాణ రక్షణ కల్పించాల్సినటువంటి వారి యొక్క డ్రెస్సులో మారువేషంలో వచ్చి దొంగ చాటున దొంగ దెబ్బ తీసినటువంటి ఈ దుర్మార్గులందరినీ కూడా బహిరంగంగా ప్రజల మధ్యన ఉరి తీయాల్సిందే. ఈ నా కొడుకులకు వత్తాసు పలికే ఏ మతస్థున్నైనా కూడా తప్పకుండా మనందరం కూడా సమాజ బహిష్కరణ చేయాలి. ఈ భారతదేశంలో ఈ గాలి వీస్తూ, ఈ నీరు వీస్తూ, ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్కడు హిందువే, ప్రతి ఒక్కడు హిందువే. మతాన్ని గుర్తించి ఐడెంటిటీ కార్డు చూస్తే వాళ్ళ యొక్క అవయవాలను చూసి హిందువు కాదని చెప్పేసి పరమతస్తుల్ని, ఈ దేశానికి చెందని వారిని, పరదేశీయులను వదిలేసి మరి ఈ దేశంలో పుట్టినటువంటి వ్యక్తిని, ఈ దేశీయుల్ని చంపడం అనేది చాలా దురదృష్టకరమైనటువంటి చర్య. భారతీయులందరూ కూడా ఒకటే ముక్త కంఠంపై ఉండాల్సినటువంటి సందర్భం. లేకపోతే భవిష్యత్తులో మళ్ళీ మన భారతదేశం పరదేశీయుల పాలనకు పోయేటువంటి భయంకరమైనటువంటి పరిస్థితి మనకు, మన పిల్లలకి, భావితరాలకు వస్తుంది. హిందూ సోదరులారా, అందరం యూనిట్గా ఉండి మన దేశంలో మనం స్వేచ్ఛ వాయువులు పీల్చుకునేందుకు, మన భావి తరాల కోసం, వారి రక్షణ కోసం అందరం ఐక్యంగా ఉండాలని కోరుతూ జై హింద్, భారత్ మాతాకి జై.
మొన్న అమరులైనటువంటి వారి కొరకు నివాళులు అర్పించడం అనేటువంటి ఉద్యోగ సంఘాల్లో చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎందుకంటే కేవలం హిందూ హిందువులని టార్గెట్ చేస్తూ మరి వారిని చంపి కక్షలు తీసుకోవాలన్నటువంటి ఉద్దేశంతో భారతదేశాన్ని విద్య విచ్ఛిన్నం చేయడానికి మరి ఉగ్రవాదులైనటువంటి వారిని విచ్ఛిన్నం చేయడానికి కొరకు ఈ ఒక కుట్ర పన్నేటువంటి పన్నాగంగా కనిపిస్తుంది. కాబట్టి ఈరోజు దేశమంతా ముక్తకంఠంతో ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ దేశంలో మన అందరం కూడా ఐకమత్యంగా ఉండాలంటే మరి అందరూ కలిసి ఒకే భావంతో ఒకే జాతిగా ఒకే రకంగా ఉన్నట్టుంటే ఆ విధంగా మనము ఈరోజు అందరం మన మంచి మనుగడగా సాగించగలుగుతాం. నేడు ఈ రోజు ఏమైతుందంటే విభజించి పాలించేటువంటి పరిస్థితుల్లో దేశం అనేటువంటిది జరుగుతూ ఉంది. కాబట్టి దాన్ని మనం తీవ్రంగా ఖండించాలి. ఉద్యోగ సంఘాలే కాకుండా జాతి మొత్తం అనేటువంటిది ఈరోజు ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు అక్కడ పర్యాటక కేంద్రం అనేటువంటిది త్రీ సెవెంటీ ఆర్టికల్ అనేటువంటిది రావడం వల్ల ఇలా పర్యాటక కేంద్రానికి వెళ్ళడానికి దేశమంతా అందరూ కూడా మరి చాలా మంది వెళ్ళడం, లక్షల మంది వెళ్ళడం, అది చూసినట్టుంటే అక్కడ మేము కూడా వెళ్ళొచ్చాం. అక్కడ చూసినటువంటి భయానకరమైనటువంటి వాతావరణం అనేటువంటిది కనిపిస్తా ఉంది. దాన్ని నిర్మించవలసినటువంటి అవసరం ఉంది. కేవలం హిందువులే కాకుండా జాతీయవాదులుగా అందరూ కూడా దీన్ని ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి జాతీయవాదం అనేటువంటిది ఉండాలి. ఈ దేశం అనేటువంటిది రక్షించాలని అంటే మనం అందరం ఐకమత్యంగా ఉండాలని కోరుతూ.